హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే స్పెషల్ అకేషన్ అయితే ఉంది ఫ్రెండ్స్. దానికైతే మేము గుడికి వెళ్ళడానికి వెయిట్ చేస్తున్నాము. మేము ఏ అకేషన్ అన్నా గుడికి అయితే వెళ్తాము, ఒక మంచి టెంపుల్కి అయితే వెళ్తాము. అంటే చూడందిగా ఇప్పుడైతే మేము బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. బస్ అయితే ఎక్కేసాము, రీచ్ అయ్యాము ఇక్కడికైతే. ఇదైతే కోటిలింగాల టెంపుల్ ఫ్రెండ్స్. ఇది చూసారా, స్టార్టింగ్ అయితే ఇలా ఉంటుంది. కంప్లీట్ వీడియో అయితే నేను అప్లోడ్ చేసేసాను. ఎవరైనా వెళ్ళని వాళ్ళు, చూడని వాళ్ళు మొత్తం కంప్లీట్ వీడియో అయితే చూడండి. మీకు అక్కడికి వెళ్ళి చూసినట్టే ఉంటుంది, సేమ్ యాజ్ it ఈస్గా. చూసారా ఎన్ని శివలింగాలు ఉన్నాయో. ఇక్కడైతే జనాలు కూడా చాలామంది వస్తూ ఉన్నారు. కానీ శివరాత్రి టైంలో అయితే అస్సలు గ్యాప్ లేకుండా ఉంటారంట. ఇప్పుడైతే కొద్దిగా అయితే ఉన్నారు. రష్ అయితే మరీ పెద్దగా లేదు. మండే కానీ శివరాత్రి రోజు కానీ చాలా అంటే చాలా రెస్ట్ ఉంటుందంట. నేను మా పిల్లలైతే మేము మా ఆయన మేమైతే టెంపుల్కి అయితే వచ్చేసాము. మేము బస్సు అయితే ఎక్కి వచ్చాం ఫ్రెండ్స్. రెండు బస్సులు అయితే మారాం మేము ఇక్కడికి రావడానికి. ఇది మెయిన్ టెంపుల్. స్టార్టింగ్లో ఇక్కడైతే శివుడు పూల చెట్టు ఉంది ఫ్రెండ్స్. ఆ పువ్వు తర్వాత కాయ చూసారా ఎంత బాగా వస్తుందో ఆ చెట్టుకి. ఇక్కడ మెయిన్ టెంపుల్ అంటే ఇది శివుడిది టెంపుల్. అక్కడ వాళ్ళు చెప్తూ ఉన్నారు ఇది మెయిన్ టెంపుల్, ఇక్కడ లడ్డు ప్రసాదం తీసుకోండి అని చెప్పారు.
లాస్ట్లో తీసుకుందాం. ఉమ్. దగ్గరకు పోయి తీసుకోండి.
చూసారా, మా ఆయన స్టార్టింగ్లోనే లడ్డు తీసుకుందామని వెళ్ళారు. ఓకే, లడ్డు కూడా దగ్గర కూడా రష్ ఉన్నారు. సరే మీరు టెంపుల్లోకి వెళ్ళి దర్శనం చేసుకోండి, రిటర్న్ వచ్చేటప్పుడు తీసుకోండి అన్నారు. కానీ మనం ఇలా అన్ని శివలింగాలు మొత్తం ప్లేస్ చూడాలి కంప్లీట్గా అంటే ఇలా రెస్ట్ లేనప్పుడు వెళ్తే బాగా చూడొచ్చు ఫ్రెండ్స్.
ఏడా? నా దగ్గర క్యాష్ కాదు, ఫోన్పేలో ఉంది.
ఇక్కడైతే లడ్డూలు అయితే పర్చేస్ చేస్తున్నారు.
ఎంత ఉంది నీ దగ్గర ఫోన్పేలో అని అడిగా. నువ్వు అడిగింది.
ఫార్టీ సిక్స్టీ హండ్రెడ్ అంట లడ్డూస్ అయితే. ఫార్టీ రూపీస్ అయితే చక్కెరవి, సిక్స్టీ అయితే బెల్లంవి, హండ్రెడ్ రూపీస్ అయితే అభిషేకం లడ్డూస్. మా ఆయన వాళ్ళ ఆఫీస్లో వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడానికైతే హండ్రెడ్ రూపీస్ తీసుకున్నాడు. ఇంకా కొంతమందికి అయితే ఫార్టీ రూపీస్ తీసుకున్నాడు. అవి కూడా సేమ్ లడ్డూస్ ఫార్టీ రూపీస్ కూడా, కానీ అది సైజ్ అయితే పెద్దది పెట్టారంతే. ఈ శివలింగాలన్నీ భక్తులు ప్రతిష్ఠించినట్టువే ఫ్రెండ్స్, చాలా వరకు చిన్నవన్నీ.
మనం కూడా ఇక్కడైతే పెట్టచ్చంట, అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది దానికి. ఇక్కడైతే చూసారా, కొన్ని గమనించండి. అక్కడైతే నేమ్ ప్లేట్ కూడా వేసున్నారు. ఆ శివలింగాన్ని ఎవరైతే ప్రతిష్ఠించారో వాళ్ళ నేమ్స్ అయితే చూడండి, నేమ్ ప్లేట్ అయితే చూడండి. ప్రతి శివలింగం దగ్గర ఒక బోర్డు అయితే వేసి ఆ నేమ్ ప్లేట్ అయితే ఉంది, అది ఎవరైతే పెట్టారు అనేది. నైంటీ ల్యాక్స్ వరకు అయితే ఉన్నాయంట ఇక్కడ శివలింగాలు. స్టార్టింగ్లో అన్నీ చిన్న చిన్నవి వస్తాయి శివలింగాలన్నీ. లాస్ట్లో ఎండింగ్లో అయితే పెద్ద శివలింగం అయితే ఉంటుంది లాస్ట్ అది. మనం ఇది మంజునాథ టెంపుల్లో కూడా సి సినిమాలో కూడా చూసాం కదా, సేమ్ అలాగే. లడ్డు అయితే మేము స్టార్టింగ్ తీసేసుకున్నాం కదా, ఇంకా లడ్డు అంతా మోసుకొని తిరుగుతూ ఉన్నాము. మా పిల్లలకైతే చిన్న చిన్న బ్యాగుల్లో ఇచ్చేసాను. మేము వచ్చినప్పుడు కొద్దిగా ఎండగా అయితే ఉంది ఫ్రెండ్స్, కాళ్ళు అయితే కాలుతూ ఉన్నాయి. మనకు కాలుతాయి కానీ పిల్లలకి అస్సలు కాలవు, పరిగెత్తానే ఉంటారు. చూసారా, ఒక్కసారి ఇన్ని శివలింగాలు దర్శించాలంటే అసలు ఎంతో పుణ్యం ఉండాలి. సూపర్ ఫెంటాస్టిక్ ప్లేస్ అసలు. వెళ్ళని వాళ్ళు కూడా వీడియోలో అయితే చూడండి, చాలా బాగుంటుంది. స్లో మోషన్లో మేమైతే ఎలా తీసానో అలాగే అప్లోడ్ చేశాను. ఈ చెట్టు కింద చూసారా ఎన్ని ఉన్నాయో.
ఆ. దండం పెట్టుకున్నాను, చేతితో దండం పెట్టుకో.
నేను ఎత్త దండం పెట్టుకునేదా?
డాడీకి ఇచ్చా అయితే బరువు.
మా పాప అయితే ఏదో చెప్తా ఉంది.
నేనే వేసుకున్నా. ఇవే కాయలు, ఇవి కాదు, పైన కాయలు మారే.
బా, ఈ కాయలు ఏం చేస్తారండి? మారేడు కాయల్లో గుజ్జు తీసి మోకాళ్ళకు పూసుకుంటారండి.
ఈ ప్లేస్కి వెళ్ళిన వాళ్ళు కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము వెళ్ళినప్పుడైతే ఇలా అయితే ప్లేస్ ఉంది.
మారేడు కాయ అంటే
నాకు ఇప్పుడు గుర్తొచ్చింది, మొన్న మేము చానంబట్టలో ఒక ఇంటికి పోతే మారేడు చెట్టు పెట్టుకొని పూజ చేస్తా ఉన్నారు.
కంప్లీట్ వీడియో.
అది శివుడే.
పెయింటింగ్ వేస్తున్నారండి.
ఈ మండపంలో ఎన్ని శివుళ్ళు.
రాళ్ళే.
ఈ శివలింగం చూసారా ఎన్ని పానగట్టాలు ఉన్నాయో,
ఇది సూపర్గా ఉంది శివుడు.
ఇది ఇది ఇది
ఎన్ని చూడు బా ఇక్కడ
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు.
ఐదు ఉన్నాయి.
ఇట్లా.
ఏడు ఇంకా ఎక్కువ ఉన్నాయి.
మామూలుగా మోస్ట్లీ ఒకటే ఉంటుంది కదా,
అది కాదండి, ఇట్టా వచ్చేది. అన్ని పక్కల ఇది ఉంది పానఘట్టం. ఇది చూడు ఎన్ని ఉన్నాయి దీనికి కూడా.
రెడీ, దీనికి పాప కూడా ఎక్కుతుంది శివుడికి.
ఇక్కడ ఫోర్ ఉంది.
చూడు
మా కొడుకు అయితే చూసారా, మా సన్ను కనిపెట్టాడు వైట్ శివలింగము,
ఈ నంది నందడా
ఇక్కడ తెల్లదా?
డాడీ, నంది డాడీ, నందీశ్వరుడు.
దానిపైన పాము కూడా ఉంది. చెప్తా అన్నాడు వెనకనే పిలిచి.
ఈశ్వరుడు నంది
ఇలా ఆర్చి మాదిరి పెట్టి ఓం నమ శివాయ అని రాసున్నారు.
లేదు అంటే ఎందుకు ఇది అమ్మ, ఇవి పిల్లలు.
పిల్లలు అమ్మ ఉండదు అట్ట అనకూడదు.
అంత అంతా శివుడులే.
మొత్తం శివుడే.
శివుడేనా?
వాళ్ళ వాళ్ళ శక్తి కొద్దీ వాళ్ళు వాళ్ళు పెట్టిస్తారు.
శివుడు పిల్లలు ఎవరు తెలుసా బోను?
ట్రిలియన్ పైన బిలియన్ ఉంటాయి,
అన్నిటిని చూడాలా?
బిలియన్ ఉంటాయి మమ్మీ.
మనం ఫస్ట్ టెంపుల్కి వెళ్ళాం
దేశం
రేయ్, నీకు అదృష్టం రా.
కదా, ఆ ప్లేస్కి మళ్ళీ అయితే రిటర్న్ వచ్చేసాము.
eight nine ten eleven
మొత్తం అన్ని
ఇప్పటికే ఎన్ని గుళ్ళు చూసినా.
ఎప్పటి నుంచి
శివలింగాల్ని చూసేసి
fifteen sixteen seventeen
ఈ ఇయర్లోనే దండి చూసింది
ఆహా, మేము పెద్ద అయినాక చూసిన ఏదది
sixteen seventeen eighteen twenty twenty one twenty two twenty three twenty four twenty five twenty
గుళ్ళు ఇవన్నీ.
అన్ని శివలింగాలకైతే పూజ అయితే చేస్తున్నారు.
మనం కర్ణాటకలో ఏడ పోయినదే శ్రీ కర్ణాటకలో అంటే శ్రీశైలం అంట.
శ్రీశైలం
కొక్కే
ఓకే.
కొక్కే అది ఏళ్ళకు బాల.
forty four forty five
కానీ నీకు అది గుర్తుందా?
eight forty nine గుర్తుంది.
శ్రీశైలం పోయినాం మేము, ఈ వేళకు బాల.
ఫిఫ్టీ వన్.
ఇక్కడ చాలా టెంపుల్స్ కూడా ఉన్నాయి, అభిషేక శివలింగాలు
మేము ఇప్పుడు ఇక్కడికి వచ్చింది ఇప్పుడేరా.
అరుణాచలం పోయినాం కదా మీరా, అది గుర్తు పెట్టుకోవచ్చు.
కూడా ఉన్నాయి,
నువ్వు పోలేదా?
కాశీలింగం.
నువ్వు రాలేదా?
నేను కూడా వస్తాను.
మనం అభిషేకం చేసేది కూడా శివుడికి
నువ్వు
డాడీ
ఎక్కువ.
పోలేదా?
డాడీ మనం అట్ట పోయి రౌండ్ వేసుకొని అట్ట అట్ట కూడా వచ్చేద్దాం.
ఇంకా నీకు ఎన్ని చూపిస్తాను పదరా చూపు.
ఇంకా చాలా చాలా ఉందేనా? చాలా
మేము లాస్ట్ శ్రీశైలం మహానంది
ఏమండి లోపల శివుడు కూడా ఉన్నాడు.
యాగంటి కూడా విజిట్ చేసాము.
శివ మహిమ.
అక్కడైతే సూపర్, అసలు స్పర్శ దర్శనాలు కూడా ఉన్నాయి. ఓన్లీ నాకు తెలిసినంత వరకు శివుడికి మాత్రమే అలా దర్శనం అయితే తాకి దర్శనం చేసే వీలైతే మనకు ఉంటుంది.
ఓం నమ శివ.
ఓన్లీ మా పాపకు చూసారా డ్యాన్స్ వేసేస్తూ ఉంది.
పోనరా ఇంకా మీ నాకు చూసుకుని రాబోరా.
సరే వీడియో తీస్తున్నాను కదా, ఇంకా అందువల్ల ఆపేస్తుంది చూడండి, చూడంగానే అంతే.
నువ్వేం చేస్తున్నావు?
బాయ్.
రండి.
ఇది మొత్తం నేను చాలా వరకు కవర్ చేసేసాను. రిమైనింగ్ హాఫ్ వీడియో కూడా ఇంకోటి ఉంది ఫ్రెండ్స్, అది లాస్ట్ ఎండింగ్ది.
వెయ్యి రూపాయలు ఎక్కువ.
దాంట్లో అయితే మీరు రిమైనింగ్ హాఫ్ కూడా చూసేసేయచ్చు. మేము స్టార్టింగ్లోనే లడ్డు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా లడ్డూస్ ఉన్నాయి చూడండి. సేమ్ లడ్డూస్ అంట, అవి అక్కడ ఆ గుడి కాడ అమ్ముతారు, ఇవి లాస్ట్లో అమ్ముతున్నారు. అన్నీ సేమే, కాకపోతే కాకపోతే మేము ఫస్టే తీసుకొని ఫస్ట్ నుంచి మోసుకుంటూ వచ్చాము.
ఇక్కడైతే ప్రజెంట్ ఇప్పుడైతే ఇలా అయితే టర్న్ అయినాము.
అవి ఫ్రెష్ ఉంటాయి అని అడిగితే లేదు అన్నీ సేమే అని చెప్పారు.
మా పిల్లలైతే నవ్వుకుంటున్నారు. అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసేదంతా నా కూతురే ఇక్కడ. ఓం నమ శివాయ.
వాడు ఎట్ట ఎగిరినటువన్నీ కూడా పెట్టాలి నువ్వు. ఎగిరినటువి తిరిగినటువన్నీ
పిల్లల ఎంజాయ్మెంట్ అయితే మామూలుగా అయితే లేదు.
అదే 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 వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు పాపం కదా.
ఇలా ఫ్రీగా అన్ని దేవుళ్ళని బాగా చూడొచ్చు.
దోబా శివలింగ శివ నంది,
చూసారా, పెద్ద శివలింగం దగ్గరికి అయితే వచ్చేసాం లాస్ట్కి.
పెద్ద నంది.
ఇవి లక్ష
మా హస్బెండ్ అయితే పిల్లలకు అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు బాగా నీట్గా.
కూడా శివుడే అంతే.
నూరే నూరు శివలింగాలు వేసుకున్నాను. ఇట్లా వండి.
ఏమండి ప్రజెంట్ ఇప్పుడు కరెక్ట్గా థౌజండ్ ఉంది నా దగ్గర, టూ హండ్రెడ్ అయిపోయింది ఇప్పుడు.
కొద్దిగా లైట్గా మబ్బులు వేసాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా అజిత్ ఫోటో వేసున్నారు. వాళ్ళైతే వాళ్ళ ఫ్యాన్స్ ఎవరో ఈ శివలింగాన్ని అయితే పెట్టారు.
డాడీ నేను అన్నం డాడీ నేను ఒకసారి అన్నం ఎత్తుకునేదా?
ఇక్కడ చాలామంది ఫోటోలు కూడా ఉన్నాయి. అలాగే కొంతమందికి నేమ్స్, కొంతమందికి ఫొటోస్ కూడా వేసున్నారు.
చూసావా?
ఈ పెద్ద లింగం శివలింగాన్ని పెట్టిన ఆయన ఫోటో కూడా అక్కడ వేశారు చూసారా. కానీ చాలా అంటే చాలా హైట్ ఉంది. మబ్బులు కూడా లైట్గా వేసేసాయి, కొద్దిగా కూల్గా ఉంది. అదైతే నేను వేరే ఫోన్లో అయితే నీట్గా తీసాను ఫ్రెండ్స్ వీడియో అయితే. ఇది లాస్ట్ ఎండింగ్లో
కాదు ఆంజనేయ స్వామి, ఆంజనేయ స్వామి.
పెద్ద ఆంజనేయ స్వామి అయితే ఉన్నారు. అక్కడైతే పూజ చేసే స్వామి కూడా ఉన్నారు, పూజారి.
ఇలా ఇలా ఇలా
ఆయన అయితే అందరికీ నామాలు పెడుతున్నారు.
చూడు నాన్న, ఒక్క నిమిషం నాన్న.
ఇదైతే లాస్ట్ ఎండింగ్ ఫ్రెండ్స్. అంటే మమ్మల్ని అలా ఎంటర్ చేశారు కాబట్టి ఇది లాస్ట్ ఎండింగ్. మీరు వెళ్ళినప్పుడు ఎలా విజిట్ చేశారు, ఎక్కడి నుంచి పంపించారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
బోనో.
ఇదైతే మా complete trip video. Remaining half కూడా నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను.
ఏ దానికి కొమ్ములు కొమ్ములు నంది కొమ్ములు కొమ్ముల నంది.
చూసారా, వినాయక స్వామి అయితే ఉన్నారు ఉన్నారు లాస్ట్లో. నందీశ్వర్లు కూడా ఉన్నారు, కానీ కొమ్ములు ఉన్నాయి.